ఆశ్రయముగా ఉండును. నీ ఇల్లు కూలిపోవచ్చు, దేవుడు కూలిపోడు. నీ మనుషులందరూ వదిలిపెట్టచ్చు, విడిచిపెట్టచ్చు, వెళ్ళిపోవచ్చు, కానీ దేవుడు ఎక్కడికి వెళ్ళడు, ఆయన అక్కడే ఉంటాడు. అందుకని ఈ రోజు నుంచి మన జీవితంలో విలువైన దేవుడు కోరేది కూడా ఇదే. ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఏంటి? నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ బలముతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను సేవించవలెను. నీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి నమ్మాలి. నీకు ఏదైనా ఉద్దేశం ఉందనుకో, ఈ ఉద్దేశము నేను కాదు నెరవేర్చేది, నాకున్న ఈ కష్టము, నాకున్న ఈ జాబు నేను కాదు సంపాదించుకున్నది, దేవుడిచ్చాడు. హల్లెలూయా. చాలామంది శాలరీలు వాళ్ళకి సరిపోకపోవడానికి కారణం నేను చెప్తాను. ఎందుకు మీ శాలరీ మీకు సరిపోదో చెప్తాను. ఎందుకు తెలుసా? మీరు ఏమనుకుంటారంటే ఈ శాలరీ నేను కష్టపడి సంపాదించాను అనుకుంటారు, అందుకని సరిపోదు. నీ జీవితాంతం నా కష్టం వలన ఇది కలిగింది అనుకున్నావా, అయిపోయావు, అంతే, అయిపోయింది, నీ పని అయిపోయింది అంతే. ఏ రోజైతే ఇది నా కష్టార్జితం కాదు, ఇది దేవుడిచ్చిన భాగ్యం. హల్లెలూయా.